మత్స్యకారులకు జగన్ ప్రభుత్వం అన్యాయం చేస్తుందని జనసేన అధినేత pawan kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా పెనడలో చంద్రబాబుతో కలిసి pawan kalyan ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జీవో నంబర్ రెండు వందల పదిహేడు తీసుకొచ్చి మత్స్యకారులు పొట్టకొట్టారని మండిపడ్డారు. పెనడలోని ఏ పని జరగాలన్నా ఎమ్మెల్యేకు లంచం ఇవ్వాల్సిందేనని మండిపడ్డారు. మున్సిపల్ కార్మికులను సైతం ఇబ్బందులకు గురి చేస్తారని ఆరోపించారు. కలంకారీ చేనేత కార్మికులకు జగన్ ప్రభుత్వం బకాయిలు ఇవ్వలేదని తెలిపారు. ప్రభుత్వ తప్పులను ప్రశ్నిస్తే తనపై తమ కులానికి చెందిన నేతలతో తిట్టిస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ ఓటమి భయం పట్టుకుందని టీడీపీ అధినేత చంద్రబాబు టీడీపీ నేతలపై కుట్రలకు పాల్పడుతున్నారని, సీఎంపై గులకరాయి ఘటనలోని వైసీపీ నీచమైన డ్రామాలతో అబాప అప్సపాలైందని ధ్వజమెత్తారు.
ముఖ్యంగా మనకి పెడన అనగానే గుర్తుకొచ్చేది మత్స్యకారులు. అత్యంత మంచి తీర ప్రాంతం ఉన్నది. అలాంటి చోట్ల మత్స్యకార యువతకి, మత్స్యకారులకి ఏ మాత్రం ఉపాధి కల్పించలేకపోయాడు. పైహెచ్చు ఉపాధి కల్పించకుండా జీవో టూ వన్ సెవెన్ అని చెప్పి ఈ రోజున మత్స్యకారులు పొట్టగొట్టడానికి, ఇన్లాండ్ ఫిషర్మెన్ అందరికీ దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తే జనసేన ముందుకొచ్చి ఆ జీవో టూ వన్ సెవెన్ని మన నర్సపూర్లో చించేసాం. దాన్ని ఏ మాత్రం ఖాతరు చేయకూడదు. అలాగే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని దారి మళ్లించి దోపిడీ చేసిన వ్యక్తి. తొమ్మిది వందల చేనేత సంఘాలకి ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఆప్కో నుంచి రావాల్సిన నిధుల్ని రానివ్వకుండా చేసిన వ్యక్తి.
మళ్ళీ నిన్న బయలుదేరాడు కొత్త భిక్షగాడు, కొత్త నాటకం. బాబాయిని గొడ్డలతో లేపేసింది ఎవరు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. డ్రామా ఆడాడా లేదా? ఆ నేరం మా మీద పెట్టాడా లేదా? కోడికత్తి డ్రామా ఆడాడా లేదా? నిన్నే గులకాయి గులకరాయి డ్రామా ఆయన మీటింగ్ పెట్టాడంట, కరెంట్ ఆఫ్ అయిపోయిందంట. pawan kalyan అక్కడికి వచ్చి ఒక రాయి వేశాడు, గులకరాయి. లేకపోతే చంద్రబాబు నాయుడు ఒక కుట్ర చేశాడు, హత్యా ప్రయత్నం. అర్థం చేసుకున్నారా తమ్ముళ్ళు? వాళ్ళు అంటున్నారు నీ మీద మా కోపం కూడా ఉంది, మాకు క్వార్టర్ బాటిల్ ఇస్తాన్నావు, బిర్యానీ పెడతాన్నావు, ఐదు వందల రూపాయలు డబ్బులు ఇస్తాన్నావు, డబ్బులు ఎగ్గొట్టావు కాబట్టి నాకు ఆ సమయంలో కోపం వచ్చి.